వచ్చేవాడికి ఒకసారి
అసెంబ్లీలో మీ అన్నం చూస్తే మాకంతా బూస్ట్ వస్తుంది.
చేసారా?
గత ప్రభుత్వంలో చేయలేకపోయింది మనం చేసాం.
మనమే డబ్బులు ఇచ్చింది.
సార్ ఒకసారి సార్.
అలాగే కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి ఇచ్చేసిన
చూపించండి ఆంజనేయులు గారు. మీదే కష్టం మీదే.
రండి ముందుకు ఒక్కొక్కరు రండి.
Okay sir.
రండి, ఒక్కొక్కరు రండి.
Okay sir.
రావాలి.
ప్రత్యేకత గుర్తించగలిగిన వ్యక్తి, మరి ప్రభుత్వ విప్పు, ఒక నటుడు నందమూరి తారక రామారావు గారి అభిమాని. ఎందుకంటే నటుడు అనేది మొదట్లోనే తెలుసు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఎవరైనా ఆవేశంగా ఉండి ఎవరైనా దుఃఖంగా ఉంటే ఇలాంటి అన్న నటించిన ఎపిసోడ్లు చూస్తే చాలా ఆనందము, ఒక రిలాక్సేషన్ వచ్చింది. ఎందుకంటే టు బి ఫ్రాంక్, ప్రాక్టికల్ గా ఏం జరుగుతుందో అది చేసి చూపించిన వ్యక్తి మన జీవి ఆంజనేయులన్న గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఏది నిదర్శనం? ఏది? మీ రోడ్లే నిదర్శనం. ఎందుకంటే ఒక పక్క ఇంతకుముందు అక్కడ ఒకటి కారంపూడి రోడ్డు ఒకటి ఓపెన్ చేసి వచ్చాం. మనం వచ్చి సంవత్సరమే అయ్యింది, 5 ఏళ్లు కాలేదు. ఒక్క సంవత్సరం లోపల 4 కోట్ల రూపాయలతో అది మొదలు పెట్టాం. మరి ఈ రోజు వినుకొండ మార్కాపురం ఆర్ఎంబి రోడ్డు 6,15,00,000 రూపాయలతో, దొండపాడు శ్రీరామనగర్ బీటీ రోడ్డు 6,15,00,000 రూపాయలతో సుమారుగా 13 కిలోమీటర్లు, అంటే సుమారుగా 10-12 పనులకు ఈ రోజు మీరు నైట్ లో కావచ్చు, డే లో కావచ్చు డ్రైవింగ్ చేసుకుంటూ పోవచ్చు. లేకపోతే గత 5 ఏళ్లలో ఈ 13 కిలోమీటర్లని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఎన్ని యాక్సిడెంట్లు జరిగింటాయి, ఎంతమంది చనిపోయి ఉంటారు. వాళ్ళ కాబట్ల ఓటేయించుకొని కుర్చీలో కూర్చున్న తర్వాత డబ్బే డబ్బు, స్కాములే స్కాములు. ఇప్పుడు ఒక్కొక్క స్కాములు ఒక్కొక్కరు వెళ్తున్నారు. ఇంకా గజ దొంగలు ఉన్నారు, తిమింగలాలున్నాయి. ఇప్పుడు పోయింది ఇంకా దొంగలే, ప్లాన్ చేసిన వాళ్ళే ఇంకా చాలా మంది ఉన్నారు పోయేవాళ్ళు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఈ మంచి ప్రభుత్వాన్ని మీరు ఏదైతే కోరుకున్నారో రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రం కోరుతుంది. వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారు అవుతానే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని నమ్మకంతో మీరు ఓటేశారు. ఆ నమ్మకాన్ని అక్కడ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మేము, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు, మీ ఎంపీ గారు నిలబెట్టుకుంటున్నారు. చాలా సంతోషం. మరి నిజంగా నాకు వినుకొండ రావడం నాకు చాలా గర్వంగా ఆనందంగా, ఎందుకంటే నేను మంత్రిగా ఉండి కూడా ఇన్ని కోట్లు తీసుకెళ్ళా. అతి తక్కువ కాలంలో ఒక్కొక్క రోడ్డుకి 6 కోట్లు 4 కోట్లు తీసుకుపోతుందంటే మీ ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గం మీద ప్రేమ ఎంతగా పెంచుకున్నారో మాకు అర్థమవుతుంది. నేను కూడా పోరాడాలి ఇప్పుడు వెళ్ళి. చాలా సంతోషం అని కోరుకుంటూ జై హింద్, thank you very much.